అమరావతి మహిళల్ని వేశ్యలుగా సాక్షి మీడియా డిబేట్ లో కృష్ణంరాజు మాట్లాడటం, దానికి కొమ్మినేని శ్రీనివాసరావు వంత పలకడం అత్యంత సిగ్గుచేటని, జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి కూడా అమరావతి ప్రాంతంలోనే నివాసం ఉంటున్నట్లు సాక్షి మీడియా మర్చిపోయినట్లుందని, దేవతల రాజధాని అమరావతిని కించపరిచే విధంగా మాట్లాడిన కృష్ణంరాజుని బహిరంగంగా ప్రభుత్వం శిక్షించాలని డిమాండ్ చేశారు.
క్షమించడానికి లేదు. మీరు ఇవాళ సాక్షి పేపర్లో ఇంతకుముందు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, అన్ని అబద్ధాలే మాట్లాడతారు, ఒక్కటి కూడా సాక్షిలో నిజం రాదని చెప్పని అందరూ అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా అది జగమెరిగిన సత్యం. ఛానల్ అన్నింటిలో కూడా సాక్షి ఉందంటే అబద్ధాల సాక్షి, అబద్ధాల పుట్ట, నీచాతి నీచంగా రాయిస్తూ ఉంటారు దాంట్లో అని చెప్పని అనుకుంటున్నాం. కానీ ఇవాళ బుద్ధుడి జన్మస్థలమైనటువంటి అలాగే అమరావతి దేవతల రాజధాని అయినటువంటి అక్కడ మీరు ఆ రాజధానిని పట్టుకొని ఐదు కోట్ల ఆంధ్రుల రాజధాని అది, అది పోరాటం చేసి ఐదు సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్నటువంటి మహిళలు పోరాటం చేసి సాధించుకున్నటువంటి మహిళామ తల్లులు, మహిళ స్వాతంత్ర పోరాటానికి ఏ విధంగా అయితే గాంధీ గారితో కలిసి మహిళలు ఆ రోజు పోరాటంలో పాల్గొన్నారో, పవిత్రమైన తల్లులు అక్కడ కనకదుర్గమ్మ సాక్షిగా.
ఈరోజు అమరావతి రాజధాని గురించి సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు ఈరోజు మహిళల గురించి చాలా అమానుషంగా అవమానించారు. మరి మహిళలు లేనిదే ఈరోజు పుట్టుకే లేదు. కానీ ఇవాళ ఆ మహిళల గురించి మీరు ఆ విధంగా వ్యాఖ్యానించడం చాలా తప్పు. మీరు మరి రాజధాని అమరావతి.
ఏదైనా మార్చగలరు అనేటటువంటిది గుర్తుంచుకొని పవిత్రమైనటువంటి అమరావతి రాజధానిని గౌరవించటం చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోండి. జరుగుతున్నటువంటి నిర్మాణాన్ని ఎలా జరుగుతుందో చూసి మీరు కుళ్ళుకొని చావండి, అంతే తప్ప అమరావతి రాజధాని గురించి కానీ ఈ ప్రాంత మహిళల గురించి మాట్లాడితే మొత్తం రాష్ట్ర మహిళల్ని అవమానించినట్టుగా భావించాల్సి వస్తుంది. ఈ రాష్ట్ర మహిళలు మిమ్మల్ని కానీ మీ పార్టీని కానీ క్షమించరని ఇప్పటికి పదకొండు స్థానాలకే పరిమితం చేశారు. రాబోయేటటువంటి ఎన్నికల్లో మిమ్మల్ని కనపడకుండా చేస్తారనేటటువంటిది కూడా గుర్తుంచుకోవాలనేది ఈ సందర్భంగా.